Hi friends, welcome to my channel. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాన్ ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఇప్పటికే పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో ఇది ఎప్పుడు తీరం దాటుతుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అలాగే మనకు ఏ ఏ జిల్లాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉండనుంది అనేది కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోంథా తుఫాను తీవ్ర ప్రభావం అయితే చూపుతోంది. కోస్తా జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా తుఫాను దగ్గరకు వచ్చే కొద్దీ దీని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. గడిచిన 18 కిలోమీటర్ల వేగంతో మోంథా తుఫాను అయితే కదులుతోంది. ప్రస్తుతానికి చెన్నైకి 520 కిలోమీటర్లు, కాకినాడకు 570 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 600 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారుతుందని అయితే తెలిపింది. ఇక తీరం వెంబడి గంటకి 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక మోంథా తుఫాను ప్రభావంతో ఉత్తరాంధ్రతో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. విశాఖలో వర్షం దంచి కొడుతోంది. బలమైన ఈదురుగాలులకు నగరంలోని పలు చోట్ల కొమ్మలు, చెట్లు విరిగిపోయి పడిపోతున్నాయి. అటు నెల్లూరు, తిరుపతి, కోనసీమ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అన్నమయ్య తదితర జిల్లాల్లో వాన అయితే పడుతోంది. తుఫాను తీరం వైపు వచ్చే కొద్దీ వర్ష ప్రభావం మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక తుఫాను ఎఫెక్ట్తో 22 జిల్లాల్లో సెలవులు అయితే ప్రకటించారు. మోంథా తుఫాను నేపథ్యంలో 22 జిల్లాల్లోని స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లో సెలవులు అయితే ఇవ్వలేదు. తుఫాను ప్రభావం తీవ్రంగా ఉండే కాకినాడలో ఇవాల్టి నుంచి 31వ తేదీ వరకు హాలిడేస్ అయితే ఇచ్చారు. ఇక మిగతా జిల్లాల్లో 1 నుంచి 3 రోజుల వరకు సెలవులు అయితే ప్రకటించారు. ఇక మంగళవారం రాత్రికి మచిలీపట్నం అలాగే కళింగపట్నం మధ్య తుఫాను తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక ఇవాళ కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. దీంతో పాటు ముఖ్యంగా తిరుపతి, ఎన్టీఆర్, ఏలూరు, చిత్తూరు, తూర్పుగోదావరి, పల్నాడు, గుంటూరు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు.